భర్త చెప్పాలి భార్యతో, నాకు ఇది ఇష్టం లేదు, భార్య ఇది ఆడటానికి లేదు, చేస్తానికి లేదు, పరే వ్యక్తులతో నువ్వు ఈ రీతిగా మాట్లాడుతా నాకు ఇష్టం లేదని భర్త చెప్తే లోబడాల్సిందే భార్య. Agreed? Agreed? I can't hear you. భర్త చెప్పొచ్చు, నీకు పెళ్ళి అవుతానికి ముందు పది మంది మధ్య IT ఆఫీస్లో రాసుకుని రాసుకుని కూర్చుని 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 రాసుకున్నావేమో. భర్త చెప్పొచ్చు, నాకు ఇష్టం లేదు, maintain distance, don't go close, I'm not comfortable, stay far. భర్త చెప్తే వినండి. అలవాటైపో. No no no, change, be sensitive that you are under someone, maintain distance. వాడు ముందులాగా హలో హలో రావచ్చు, ఓకే ఓకే రెండు సార్లు అడుగు వెనక్కి తీ, he will recognize that you are not comfortable. అనేక సార్లు భార్యలో భర్త ఏమనుకుంటాడో అని ఆలోచించారంట, ఈడేమనుకుంటాడో అని ఆలోచించి వాడేం ఫీల్ అవుతాడో అని నిలబడతారంట. ఎండ్ ఆఫ్ the day వాడేమనుకుంటాడో zero. What your husband thinks matter.